నేను ఎన్ఆర్ కాలనీలో మేము జీవిస్తున్నాము ఇక్కడ వచ్చేసి మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మాకు సొంతంగా గృహాలు కావాలని మేము వచ్చి రెండు నెలలు అవుతుంది కానీ ఈ రెండు నెలలు వచ్చినా గానీ ఇప్పుడు ఓపల్ రాజు అన్న మాకి అన్నా మాకు ఇట్లా స్థలం లేదు మాకు ఇండ్లు లేవు నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడెండ్లు మనము మనవరాలు ఉన్నారు ఇంతవరకు మాకు ఇంత ఏది స్థలం అంటే అది ఏరియా వాళ్ళ తరపున అన్న మాకు పరిచయం అయ్యి ఇద్దమ్మా మీకు చూపిస్తాను అని వేసుకొని మీరు ఉండండి అమ్మా మీరు సొంతంగా ఇందు చేసి ఉండండి అమ్మా మీరు బాడర్ కట్టుకోద్దానని చెప్పి మాకి ఎంతో మాకి ఆయన ముందుకి నడిపించినాడు కానీ మేము ఇక్కడికి వచ్చేసి రెండు నెలలు పొద్దు అయినా కానీ వబల్ రాజు అన్న మాకి సొంత అన్న సొంత తమ్ముడో సొంత బంధువో తెలీదు కానీ మాకు అంత ఏదన్నా కానీ ధైర్యం అని కానీ కాని చేసేదాంట్లో కానీ అంత చేసినాడు ఇప్పుడు మేమందరూ తల్లి పిల్లలకట్ల సంతోషంగా ఉండం కానీ ఒక రోజు ఏం జరిగిందంటే అది ఇప్పుడు మేము కరెంటు విషయంలో అంతా మాట్లాడుకొని చేసుకొని అడవుల విషయంలో అంత కలిసే ఉన్నాం రెండు వందల యాభై మంది కొట్టాలు అంత కలిసే ఉన్నాం కలిసి ఉండిన తర్వాత రొడ్డమ్మక్కనే వాళ్ళ పేరు నాకు ఇంకా ఎక్కువ తెలీదు నేను వాళ్ళ రొడ్డమ్మక్కనే ఆయన ఆయమ్మ ఇంకా వాళ్ళ చెల్లెలి కుళ్ళ కుళ్ళాయిమ్మక్క అనే వాళ్ళు మేము వాళ్ళు ఏదో మాట మాట జరిగినప్పుడు కాని రమణ అనే వాళ్ళు వాళ్ళు కానీ చూడలేదు నేను కానీ వాళ్ళ మన మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళ పేసలు చూసినాను నేను అంత ఘోరంగా మాట్లాడిండేది వాళ్ళ పేసలు చూసిన కానీ వాళ్ళు వాళ్ళు ధైర్యంగా మేము మాట్లాడిందేది లేదు మేము చేసిందే లేదు మాట మాట మాట్లాడుకొని ఊరికి నిస్సకారణంగా బ్లేళ్ళు కోసినారు మాకి తాలిబొట్లు తెంపినారు మాకు అది చేసినారు ఇది చేసినారని అన్ని కామెంట్లు పెట్టినారని కానీ ఎందుకు వచ్చిందంటే ఈ ప్రస్తావన ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేసి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియవు బాగుండే గుడిసెలకి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మేము మాకు స్థలం కావాలని అని చెప్పేసి ఆయన నడినాం ఇద్దమ్మా మీకు ఇది చూపిస్తున్నాం చెప్పేసి ఇది వేసుకోండి అని చెప్తున్నారు కానీ వాళ్ళు వస్తేనే ఎట్లా వచ్చినారంటే మాదే స్వతంత్రం మాదే దైర్యం మాదే కదా అక్కని వచ్చి అన్నకి అసలు మాట మాట్లాడితే మాకు పది కొట్టాలు కావాలి ఇరవై కొట్టలు కావాలంటే అన్నయ్య నాగం మాట్లాడింది అన్నయ్య లోబుల్ అన్నయ్య చూడమ్మా అందరూ దీని వాళ్ళే ఇద్దో పది కొట్టాలు ఇరవై కొట్టాలంటే ఎవరు ఇచ్చేవాళ్ళు కాదమ్మా ఇద్దో మీలాగా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు మీలాగా వచ్చిన వాళ్ళు వేసుకోండి బ్రత్ అందరూ వేసుకునేసి అందరూ ఉండండి అని ఊబులరాజు అన్నంటే లేదు మాకెందుకు మాకు కానే కావాలి పది కొట్టలు కాకుండా మేము ఇరవై కొట్టలు తీసుకుంటాం మాకు అతను తెలుసు మాకు వీళ్ళు తెలుసు మాకు వాళ్ళు తెలుసు నీ ప్రతాపం ఏముంది నీ ధైర్యం ఏముంది నీకు చెప్పిన వాళ్ళు ఎవరు చేసిన వాళ్ళు వాళ్ళే దీన్ని తోలుకొచ్చిందేది అయింది మాట్లాడిందేది అయింది అని చేసిందేది అయింది కానీ మేము న్యాయం పక్షాన్ని అన్న ఓబ్రాజన్న చీనాన్న గాని నరేంద్ర గాని మా పెద్దన్న అందరూ ఎవరు ఎవరే కానీ మాకు వాళ్ళు ఏది చేసినా ఏది పెట్టినా అందరూ మాకు ధైర్యం చెప్పిన కాని చూడమా మనం న్యాయంగా ఉన్నాము నా ప్రతిసారి సార్ ప్రతి మాటకి మా అన్న ఓబుల్ రాజు అన్న ఏదైనా కానీ మా ఆడపిల్లల మాత్రం ధైర్యం చెప్పినాడు కానీ వాళ్ళ మాదిరి డబ్బులు కమ్ముడు పోలేదన్నా వాళ్ళ మాదిరి అబద్ధాలు మాట్లాడలేదన్నా వాళ్ళ మాదిరి ఇంకోరు చెప్తారు ఇంకోరు చెప్తారని మాట్లాడలేదన్నా అన్న ఒక్కటే మన పక్కన న్యాయం ఉంది అన్యాయం లేదు మా ఒబరాజు అనిచ్చేసి మన పక్క న్యాయం ఉంది మీరే దానికి భయపడద్దండి మా ఈ ఎస్ఐ సార్ వచ్చినా మేము ఒకటే మాట మాట్లాడినాము మన ఎంఆర్ఓ సార్ వచ్చినా ఒకటే మాట మాట్లాడినాము మా పక్క న్యాయం ఉంది ప్రభుత్వం భూమి కోసం మేము పోరాడుతున్నాం ఇంకోటి సమ్మకు ఇంకోటి సమ్మకు మేము ఆశపల్ల కానీ ఓబల్ రాజు అన్న ప్రతి దాంట్లో మాకు ముందుకు వేసాడు నడిపిస్తున్నాడు అన్నని మాత్రము దయచేసి ఏ స్త్రీ గాని ఏ పురుషుడు గాని అన్నను ఘోరంగా మాట్లాడొద్దండి అండి సీనా అన్న గాని ఓబల్ రాజు అన్న గాని అన్న మాకు ఏ మాకు తెలుసు వాళ్ళు మాకు ఎంత ధైర్యం ఇస్తా ఉండేది వాళ్ళు ఏది చెప్తా ఉండేది ఏది చేస్తా ఉండేది వాళ్ళు మా మిన్న అంత బురద చూడు మా వాళ్ళు బురద చల్లినారని చెప్పేసి మనం వాళ్ళ మీద రగడ పోకూడదు వాళ్ళ ముందుకు మనం ఏం మాట్లాడుకుంటాం మనం అంతా తల్లి పిల్లలకు అట్లా ఒకటే ఉండాలి కానీ అన్నారు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు మనం మాట్లాడిందే మాట ఎప్పుడు కానీ మాట్లాడలేదు చిన్న పెద్ద ఆయన అసలు మాకు తెలియస్తారు వాళ్ళని కానీ మేము చూడలే అట్లా అయినా కానీ అంత ఘోరంగా మాట్లాడ వాళ్ళు డబ్బులు కమ్మడిపోయిందే వాళ్ళు మాకు నిజ నిజాలు నిన్న తెలుసుకున్నాం మేము ఒక అమ్మ వాళ్ళంతా రాలే ఇప్పుడు మేము ఏ తప్పు చేకూరుకున్నట్లుంటే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టినా వస్తున్నాం ఏమి చేసినా వస్తున్నాం మేము మళ్ళీ వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు మీరే దగ్గర పోయినారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినారు వాటి మల్ల వీటిపైన మళ్ళీ వాళ్ళు అంతమంది ఇంతమంది వచ్చేవాళ్ళు నిన్న ఒక్కరిదాని రాలేదు ఒక్క మురుసినమ్మ మాత్రం వచ్చింది సినిమాలు శ్రమాలు చూపిస్తాడు అంతా అయిపోయినాక ఒక్కరు వచ్చి చూసినాక మళ్ళంతా తుప్పు తుప్పు ఆ మూమెంట్ అట్లా టౌన్ లో వచ్చేసి నిన్న ఆ ముసలమ్మ ఎందుకు రాలేదు మీ వాళ్ళందరూ అని చెప్పేసి పెద్దమ్మకి ఏమన్నా పెడదామ ఓటే వచ్చిందని మీ పోతే ఆ పెద్దమ్మ ఎంత బాధపడుతుందంటే ఆమె పేరు మేము అడగలే దయచేసి అపార్థం చేసిపోద్దండి ఆమె మీద అబద్ధం చెప్తే మాకే అబద్ధాలు చెప్పుకోవాలి ఎంతో మనం ఏమని ఏం అయితే ఉండవు ఎవరు రాలేదు ఇవాళంటే ఎవరు రాలేదమ్మాయ్యా మళ్ళీ వస్తారో పోతారో కానీ ఏం జరుగుతుందో ఏం జరగలేదంటే ఎందుకు అంటే చూడమ్మయ్యా మా దగ్గర మేము ఆరు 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 కొట్టాలంట సార్ ఆరు కొట్టాలకి ఆరు కొట్టాలి చెప్పిన ఒకరికి ఆరు ఆరు వేలు పది వేలు ఇచ్చినారట ఆరు కొట్టాలకి అరవై వేలు అది ఎంత ఇచ్చినారు ఏమని చెప్పినారు మేము చెడునైనా పొద్దుమన్నులు రాలేము మేము పొద్దుమన్నులు రాలేము ఇదో మీకు ఎక్కువ చింతే డబ్బులు ఇస్తాము మాకు అందరూ పంచేసినప్పుడు ఇవ్వండి మాకు మాకు స్థలాలని చెప్పేసి ఆ పచ్చిరపన్న పుల్లాయమ్మన్న ఈ రొడ్డమ్మన్న వాళ్ళు ప్రతి దానికి వాళ్ళే సార్ పుల్లా అమ్మ కనింది ఒకసారి మీ మీద మాట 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 మాట్లాడుకున్నప్పుడు మిమ్మల్ని అందరూ చెప్పు కూడా అనేది కానీ ఒకటే మాట నమ్మ చాక అంతా ఒకటే అట్లా మాట్లాడకూడదు ఎవరైనా కానీ నీ పొద్దు నువ్వు రేపు నేను మనం ఎందుకు వచ్చినామా ఆటలు కొని వచ్చినాం మనము మీకు ఉండాలి వాళ్ళకి ఉండే తలకే ప్రతి దానికి అడ్డం పడదు అన్నారు లేనలైతే అడ్డం పడ్డరు ఉండే తలకే ఆ ఓమన్ రాజు అన్న మీద ప్రతి దానికి కామెంట్లే సార్ ఓమన్ రాజు అన్న మీద ప్రతి దానికి అసలుకే ముందు అన్నారు సార్ ఎంత దుర్మార్గం మేము ఆగేసుకుంటే సార్ మమ్మల్ని అన్నాడు ఇంకొకసారి ఆ కేసుకుంటే మిమ్మల్ని మూతి పొగపడతాను అన్నాడు అట్లాగే అన్న మీద పొద్దున్నీ ఉండి సాయంకాలం మురకు తవతాడు అంటే అది ఏమన్నా ఆ పద్ధమా నిజమా అది ఎందుకు సార్ అది ఆ స్త్రీ పేరు నాకు రాస్తారు కానీ నిన్న మీడియాలో చూసినాను కాబట్టి చెప్తాను అంత ఘోరంగా మాట్లాడకూడదు ఇప్పుడు ఆమె ముందు చెప్తే మన మీద చెప్పేవాళ్ళు ఉంటారు అక్కడ మాట్లాడకూడదు అన్నమ్మని ఏమంట ఆ స్త్రీ ఎంత ఇప్పుడు ఇంతమంది స్త్రీల్లో ఇంతమంది స్త్రీల్లో ఒక్క స్త్రీ అవ్వకుంటే స్త్రీ అన్న అట్లా అలవాటు ఉంటే ఇంతమంది స్త్రీలు మేమంతా స్త్రీలు కదా మేమంతా ఆడలేదు కదా మా ఈ మంది ఎవరి ముందే కన్న ఆమె ముందే కన్న అంత ఘోరంగా ముప్పు ఉంది వాళ్ళ నుంచి ఓబ్రాజానికి ముప్పుంది దయచేసి ఆ అన్నకి ఓమరాజ అన్నకు కానీ చీనా అన్నకు గాని ఆ నరేంద్రకి కానీ శేషాన్నకి కాని ఎవరికి ఏది జరిగినా సార్ మేమంతా యాడ్కైనా కానిపోతాం యాడికైనా వాళ్ళ మాత్రం ఇంతవరకు మేము రెండు నెలల నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదు ఒక రూపాయి వాళ్ళకి మీరు ఎందుకు మాకు సహాయపడుతున్నారు మీ మాకు ఒకటి మళ్ళీ పెడుతున్నారు వాళ్ళు ఏది జరిగినా వాళ్ళకే ముప్పుడు వచ్చిన పెద్దలందరికీ మా అన్న వాళ్ళ మీద లేనిపో నిందలన్నీ వేస్తున్నారు దీనికి కారణం ఎవరెవరంటే ఆ పక్కన పక్కీరప్ప నరసింహులు రమణ ఆ రెడ్డమ్మ వాళ్ళ చెల్లి అన్నమ్మ అరుణ చిన్న పెద్దన్న ఆయన డబ్బులు వాళ్ళ పక్క సైడ్ డబ్బులు తీసుకొని మా అన్న వాళ్ళ మీద ఆపాదాలు వేస్తున్నారు కుల్ల అమ్మ వాళ్ళందరూ మా అన్న గాని సీనా అన్న గాని శేసన్న గాని నరేంద్ర అన్న వాళ్ళు ఏ తప్పు చేయలేదు ఆ అమ్మ ఎవరో పదివేలు ఇచ్చినాము మేము కాళ్ళ కాడు ఇచ్చినాము చెరువు కాడు ఇచ్చినాము మమ్మల్ని పట్టుకుండే వచ్చినారు అది ఇవన్నీ లేనిపోని కల్పించి చెప్తున్నారు కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ పోలీసు వాళ్ళు ఎవరున్నా ఎంఆర్ఓ వాళ్ళు కాని మాకు న్యాయంగా విచారించి అన్యాయం చేయకోకుండా మమ్మల్ని దయచేసి మమ్మల్ని మాకు సాయం చేయాలని కోరుకుంటాను